నమస్తే, welcome to Prime Nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ఉమ్మడి ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ రాజకీయాలు మొదటి నుంచి కూడా చాలా సెన్సేషనల్. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో కమ్మ, రెడ్డి, కాపు మూడు ప్రధాన సామాజిక వర్గాల మధ్య ఆధిపత్య పోరు జరుగుతూనే ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఈ నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి పోటీకి దిగుతారనుకున్నటువంటి క్రమంలో అనూహ్యమైనటువంటి రీతిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గొట్టిపాటి రవికుమార్ అన్న కుమార్తె గొట్టిపాటి లక్ష్మికి ఇక్కడ కూటమి టికెట్ని కేటాయించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి గరికపాటి వెంకట్, ఈయన ఎన్ఆర్ఐ, ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం జనసేన పార్టీ తరపు నుంచి ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే మొట్టమొదటగా గరికపాటి వెంకట్కి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గం కేటాయిస్తారనుకునేటువంటి తరుణంలో అనూహ్యమైనటువంటి రీతిలో ఈ టికెట్ అయితే తెలుగుదేశం కైవసం చేసుకున్న పరిస్థితి ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే గొట్టిపాటి నరసయ్య కుమార్తె గొట్టిపాటి లక్ష్మి ఇక్కడి నుంచి పోటీ చేశారు. అంటే గొట్టిపాటి నరసయ్య అంటే ప్రస్తుత విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నయ్యే గొట్టిపాటి నరసింహారావు అని చెప్పొచ్చు. అయితే ఆయన కుమార్తె గొట్టిపాటి లక్ష్మి ఇక్కడి నుంచి పోటీ చేసి అతి తక్కువ ఓట్లతోటి అయితే ఓటమి చెందారు. అయితే ఈ ఓటమి గల ప్రధాన కారణాలు కనుక విశ్లేషించుకుంటే మొదటి నుంచి ఇక్కడ జనసేన పార్టీ పోటీ చేస్తుంది అనుకున్నటువంటి తరుణంలో అనూహ్య రీతిలో చివరికి తెలుగుదేశం అభ్యర్థికి, అందులోనూ నియోజకవర్గానికి పరిచయం లేనటువంటి గొట్టిపాటి లక్ష్మిని ఇక్కడికి తీసుకొని రావడంతో కూటమి సునామీలో సైతం కూడా ఈ నియోజకవర్గం దాదాపు మూడు వేల మైనస్ తోటి గొట్టిపాటి లక్ష్మి ఇక్కడైతే ఓటమి చెందారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి జనసేన నాయకుడు సీనియర్ అడ్వకేట్ వరికూటి నాగరాజు చేసినటువంటి కామెంట్స్ అయితే సెన్సేషనల్గా మారాయి. అయితే గెలిపిస్తాం గెలిపిస్తాం గొట్టిపాటి లక్ష్మిని అని చెప్పేసి మనం గెలిపించుకోలేకపోయామని చెప్పేసి ఆయన చేసినటువంటి కామెంట్స్ నియోజకవర్గ వ్యాప్తంగా సెన్సేషనల్గా మారాయి.
ఎక్కడో వెళితి కాకపోతే ఈరోజు సందర్భం కాకపోయినా మేడం గారు వచ్చిన వెంటనే మేము గెలిపిస్తాం గెలిపిస్తాం గొట్టిపాటి లక్ష్మి గారిని అని మనందరము మనం గెలిపించుకోలేని పరిస్థితిలో చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై నాలుగు నియోజకవర్గాలను ఒక తుఫానులా, ఒక సునామీలా మన కూటమిని గెలిపించుకొని ఇక్కడ మనందరము మనం గెలిపించుకోలేకపోయినామంటే చాలా బాధాకరమైన విషయం. కానీ బాధపడుతూ ఉంటే మన భవిష్యత్తు తరాలకి మనము మన అధినాయకులు ఎంతో అనుభవశాలి అయిన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే లోకేష్ బాబు గారు, అలాగే తన విలాసవంతమైన జీవితాన్ని కూడా మీకోసం, మనందరి కోసం, మన భవిష్యత్తు తరాల కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ గారి కోసం మన రాష్ట్రంలో దర్శిని రాబో రోజుల్లో గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వంలో మనందరము కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధి చేసుకొని రాబో రోజుల్లో కూటమి అభ్యర్థుల్ని ఇక్కడ గెలుపు దిశగా తీసుకెళ్లాలని.
అంటే జనసేన పార్టీ ఓటు బ్యాంకు తెలుగుదేశానికి పూర్తి స్థాయిలో టర్న్ అయిందా లేదా అనేటువంటి రకరకాల చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వరికూటి నాగరాజు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సెన్సేషన్గా మారినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా భవిష్యత్తులో ఆ కూటమి అభ్యర్థుల గెలుపుకి ఖచ్చితంగా ఈ నియోజకవర్గం నుంచి మనందరం కూడా కష్టపడి పనిచేద్దామంటూ వరికూటి నాగరాజు అయితే పిలిపించారు. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గొట్టిపాటి లక్ష్మి ఉన్నారు, జనసేన పార్టీ ఇన్ఛార్జిగా గరికపాటి వెంకట్, వీరిద్దరూ కూడా అఫీషియల్గా ఉన్నారు. అదేవిధంగా మొదటి నుంచి కూడా వరికూటి నాగరాజు ఇక్కడి నుంచి ఈ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయ్యారు. అదేవిధంగా మొదటి నుంచి కనుక చూస్తే ఈ నియోజకవర్గానికి సంబంధించి బొట్టుకు రమేష్ బాబు రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుంచి జనసేన పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. అయితే దర్శి నియోజకవర్గ రాజకీయ స్వరూపం కనుక ఒకసారి కనుక చూస్తే ఈ నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా నేను ఇందాక చెప్పినట్టు మూడు ప్రధానమైనటువంటి సామాజిక వర్గాల ఆధిపత్యం ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా కనుక చూస్తే కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు కూడా ఇక్కడ ఎక్కువసార్లు గెలిచిన పరిస్థితి ఉంది. అయితే ఇటీవల కాలంలో దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కనుక చూస్తే ఈ నియోజకవర్గంలో ప్రధానంగా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు ఎక్కువగా గెలుస్తూ వచ్చారు. అయితే ఆ తర్వాత స్థానంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు ఎక్కువగా గెలుస్తూ వచ్చారు. అయితే దర్శి నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు అయితే తక్కువగానే గెలిచారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూస్తే ఈ నియోజకవర్గంలో రే కాపు వర్సెస్ రెడ్డి ఈ రెండు సామాజిక వర్గాల అభ్యర్థుల గెలుపు ఓటములు అనేది ఈ సామాజిక వర్గాల ప్రజలు, ఓటర్లు, అదేవిధంగా ఈ నాయకులు కూడా డిసైడ్ చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యేగా ఎవరైతే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఉన్నారో ఈయన కూడా గతంలో ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు. వీళ్ళ తండ్రి గారు గతంలో ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు. అనూహ్య రీతిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇక్కడి నుంచి అయితే ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఈ దర్శి నియోజకవర్గానికి సంబంధించి ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూటమి ఉన్నప్పటికీ కూడా వారి ఓట్లు ఒకరికొకరు సహకరించుకున్నారా లేదా అనేటువంటి పలు అనుమానాలు అయితే ఎన్నికల తర్వాత ఆ పార్టీ అధిష్టానాలు జరిపినటువంటి సర్వేలో కూడా తేటతెల్లమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇకనే ఇక మీదట అయినా సరే ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల్ని, ఇన్ఛార్జీలని, కార్యకర్తల్ని సమన్వయం చేసేటువంటి రీతిగా పార్టీల అధిష్టానాలు ఆలోచిస్తేనే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని వచ్చే ఎన్నికలైనా సరే ఓడించేందుకైతే కూటమి బలంగా ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు.